revanth reddy నేను ఒకటి అడుగుతా ఉన్నా, revanth reddy నీకు ప్రజాస్వామ్యం మీద పోనీ నువ్వు మాట్లాడినటువంటి మాటల మీద నీకు నమ్మకం ఉన్నా, గౌరవం ఉన్నా, నువ్వు ఈరోజు కొనుగోలు చేసేటువంటి ఎమ్మెల్యేలు, కండువాలు కప్పి నీ పక్కన కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలని ఎందుకు రాజీనామా చేపించి ఎన్నికల బరిలోకి తీసుకుంటలేవు అని ప్రశ్నిస్తున్నాం. ఎస్, మా వైపు ఆ రోజు ఈటల రాజేందర్ గారు వస్తా అంటే రాజీనామా చేపించి ఎన్నికలకు వెళ్ళాం, బై ఎలక్షన్లో గెలిపించి వారిని మేము తీసుకున్నాం. అదే మాదిరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ రోజు మా దగ్గరకు వస్తే రాజీనామా చేపించి ఎన్నికల బరిలోకి పంపించినాం. ఇది ప్రజాస్వామ్యం, ఇది అంటే ప్రజాస్వామ్యం, ఇదంటే ఎథిక్స్, ఎథికల్ పాలిటిక్స్. నీకు ఎథిక్స్ గురించి ఏం తెలుసు? నిన్న ఒక మాట మాట్లాడుతుంది, పిసిసి అధ్యక్షుడు ఒక మాట మాట్లాడుతుంది, ఈ రోజు ఒక మాట మాట్లాడుతూ ఉన్నావు. పిసిసి అధ్యక్షుడిగా నువ్వు ఇచ్చినటువంటి హామీలు, నువ్వు ఇచ్చినటువంటి గ్యారంటీలు ప్రజలు నవ్వుకుంటున్నారు. మొన్న నువ్వు గ్రామంకి వెళ్తే సార్ కాంగ్రెస్ ఇచ్చిన హామీ అని నవ్వుతున్నారు. అది మీ క్రెడిబిలిటీ, అది revanth reddy క్రెడిబిలిటీ. revanth reddy కేవలం ముఖ్యమంత్రి పదవి కోరుకున్నాడు, దొంగ హామీలు ఇచ్చి కేవలం ఆ ట్యాక్స్ని ఇక్కడ వసూలు చేయడానికి. ఆ ట్యాక్స్ అంటే అది రాహుల్ ట్యాక్సా, రాజీవ్ గాంధీ ట్యాక్సా, రేవంత్ ట్యాక్సా మాకు తెలియదు, కానీ కొత్తగా ఆ ట్యాక్స్ అయితే పెట్టుకున్నాడు. ఆ ట్యాక్స్లో 3,000 కోట్ల రూపాయలు వసూలు చేసి ఢిల్లీకి 1,500 కోట్లు పంపించిండు. ఇంకా 500 కోట్లు పంపడానికి ఒప్పందం కుదుర్చుకున్నాడు. నీ చిట్టా మా దగ్గర ఉంది బిడ్డ. ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ సభ్యుల జోలికి కానీ భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే మీ చరిత్ర బయట పెడతాం, మీ బండారం బయట పెడతామని తెలియజేసుకుంటూ, మరి నీతిమంతుడు అయితే, నువ్వు నిజాయితీ పరుడు అయితే రంజిత్ రెడ్డి గారికి నువ్వు ఇచ్చినటువంటి టికెట్ ఆయన మీద నువ్వే ఆరోపణ చేసి, నువ్వే అవినీతి ఆరోపణ చేసి ఆయనకు నువ్వే టికెట్ ఇచ్చి ఈరోజు ఏ ముఖం పెట్టుకుని ఆయన ఓట్లు అడుగుతావో అది కూడా నువ్వు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మిత్రులారా, ఒక చివరిగా ముఖ్యమంత్రి ఆయన చెప్పిన మాటనే, ఆయన డైరెక్ట్ ఐపీఎస్ ఆఫీసర్ ఎస్పీని చెప్పిండు, ఆయన సహచరులంతా హోంగార్డులు అని చెప్పిండు కదా.
వెంకటరెడ్డి, నీ స్థాయి హోంగార్డ్ అని చెప్పేసి మీ ముఖ్యమంత్రి చెప్పినప్పుడు నీ స్థాయిని మించి మాట్లాడకు, నువ్వు హోంగార్డ్గా ఉంటే మంచిగా ఉంటుంది, మీ ఎస్పీ గారు ఏమైనా ఉంటే ఎస్పీ గారు ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడమని తెలియజేస్తున్నా. చూడండి, అదే విషయం నేను తెలియజేస్తా ఉన్నాను. ఎవరన్నా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు, భారతీయ జనతా పార్టీ నిర్ణయాలకి ఆకర్షితులై వస్తే డెఫినెట్గా రాజీనామా చేసి వారు ఎమ్మెల్యేగా ఎంపీగా వారి పదవికి రాజీనామా చేసి మా పార్టీలో జాయిన్ అయితే తీసుకునే చరిత్ర మాకున్నది, తీసుకునే సిద్ధంగా మేము ఉన్నాం. లేని పక్షంలో ఆ 2/3 మెజార్టీయో ఆ రకంగా ప్రజాస్వామ్య పద్ధతిలో మా వైపు వస్తే మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాం తప్ప కేసీఆర్కి మాకు సంబంధం లేదు. కేసీఆర్ ఏ రకంగా తీసుకున్నాడో, కేసీఆర్ మీరు ఫాలో అవుతున్నారంటే కేసీఆర్కి మీకు గతంలో ఉన్నటువంటి స్నేహం అటువంటిది, మీ రిలేషన్ అటువంటిది. గతంలో కేసీఆర్ గారు యూపీఏ గవర్నమెంట్లో మంత్రిగా పనిచేసిండ్రు, రాష్ట్ర ప్రభుత్వంలో కూడా టీఆర్ఎస్ 6 మంత్రి పదవులు తీసుకొని అనుభవించారు. కాబట్టి వారి స్నేహబంధం అటువంటిది. ఆ రోజు కేసీఆర్ గారు సిద్ధాంతాలనే కేసీఆర్ నడకనే వీళ్ళు నడుస్తున్నారు.
మీకున్నదే 8 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్యే సరిగ్గా టచ్లో లేరు. ఎట్లా చూస్తారు ప్రభుత్వాన్ని 8 నిర్బంధం?
చూడండి, ఒకటే విషయం నేను తెలియజేస్తా ఉన్నాను. మా 8 మంది 8 మంది టచ్లో ఉన్నాం. టచ్లో లేదని మీరంటే 8 మందికి 8 మంది టచ్లో ఉన్నాం. ప్రభుత్వం వారికి ఉన్నది 63 సీట్లు, 64 సీట్లు, అంటే కేవలం 5 సీట్లు మాత్రమే వాళ్ళకి అధికంగా ఉన్నాయి. రెండో మేజర్ అంశం ఏంటంటే మేము ఏ రోజు కూడా ఏ ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పేసి మేము భావించడం లేదు. మాది ప్రజాస్వామికంగా ఈ ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి అతిపెద్ద, ప్రపంచంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు మా జోలికి దయచేసి రావద్దు, మా గురించి మాట్లాడొద్దు, మేము చాలా హుందాగా మిగులుతున్నాం. మీరు ఒకవేళ అట్లా చేస్తే మీ చిట్టా ఏందో మా దగ్గర మేము కూల్చాల్సిన అవసరం లేదు. వాళ్ళ మంత్రులే రెడీగా ఉన్నారు, వాళ్ళ మంత్రులే మా దగ్గరకు వచ్చి మేము షిండగా మారుతాం, మేము షిండగా మారుతాం, నా వెంట 10 మంది ఉన్నారు, నా వెంట 20 మంది ఉన్నారు, వాళ్ళే అంటున్నారు. ఆ 10 మంది 20 మందిని వెంట పెట్టుకుని రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మేము అలాంటి ఎంకరేజ్ చేయం కాబట్టి మేము చాలా ప్రజాస్వామ్య పద్ధతిలో చాలా గౌరవంగా బిహేవ్ చేస్తూ ఉన్నాం.
చిట్టా ఉంది అంటున్నారు కదా,
సమయం వచ్చినప్పుడు అన్నీ బయటకు వస్తాయి.
సార్, ఇప్పటివరకు రేవంత్ రెడ్డిని కలిసిన వాళ్ళు ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్తున్నారు. పాల్వాయి హరీష్ బాబు గారు కూడా గతంలో కలవడం అనేది జరిగింది.
చూడండి, ఆ రోజు పాల్వాయి హరీష్ గారు చెప్పారు అక్కడ మరి ప్రజా సమస్యలు. చూడండి, ఈరోజు ఎంత బాధాకరమైన అంశం అంటే మంత్రులు ముఖ్యమంత్రి, వారు మంత్రి ముఖ్యమంత్రి ఎవరైనా సరే ఈ తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రం అన్ని నియోజకవర్గాలకి ప్రజలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి. ఆయన ఒక కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి కాదు. ఏదైనా సమస్య ఉన్నప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఏ విధంగా వెళ్ళొచ్చు. ఒక ఎమ్మెల్యే వెళ్ళాడు, వెంటనే అక్కడి నుంచి ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశం మీద నేను వెళ్ళానని ఈ రిప్రజెంటేషన్ ఇచ్చానని చెప్పాడు.
కానీ ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే వెళ్ళి కండ కప్పుకొని పక్కన కూర్చొని టికెట్ తీసుకొని ఈరోజు మేము కాంటాక్ట్ చేయడానికి టికెట్లు తీసుకొని కూడా ఈ రోజు వరకు రాజీనామా చేయరు. వారి గురించి మేము మాట్లాడుతూ ఉన్నాం.
సరే, మధ్య మీ ఎమ్మెల్యే raja singh సరిగా ఎక్కడ కూడా పార్టీ కార్యక్రమాలకు హాజరవ్వట్లేదు. ఒక bjp టికెట్ అంటే ఎట్లా చూస్తారు అసలు?
వారు అన్ని హాజరైనారు. మొన్న నేను ఇంట్లో డిన్నర్ ఇస్తే కూడా వచ్చాడు, ఇక్కడ కూడా పార్టీ ఆఫీస్కి వచ్చాడు. ఆయన ఈరోజు మహారాష్ట్రలో ఇతర ప్రాంతంలో వారికి కొన్ని బాధ్యతలు పార్టీ ఇచ్చింది. ఆ పార్టీ బాధ్యతల మీద వారు కొంచెం బిజీగా ఇతర రాష్ట్రాల్లో కూడా కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అతి త్వరలో వారు ఇక్కడ కూడా మీటింగ్ వస్తారు.
రాష్ట్రంలో ఒకవైపు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు అవుతలేవు, ఇంకో పక్క పంటలు ఎండిపోతున్నాయి. bjp పూర్వీకులుగా ఉన్నటువంటి.